ఓ అడవిలో ఒక అందమైన జింక ఉండేది. అది రోజంతా ఆడుతూ పాడుతూ హాయిగా గడిపేది. ఒకసారి ఓ వేటగాడు ఆ అడవికి వచ్చాడు. జంతువుల కోసం అడవిలో వెతికాడు. ఓ చెట్టు దగ్గర గడ్డి మేస్తున్న జింక అతని కంటపడింది. జింక కూడా వేటగాడిని పసిగట్టింది. వెంటనే అక్కడి నుండి పరుగు తీసింది. వేటగాడు కూడా వేగంగా పరిగెత్తుతూ జింకను వెంబడించాడు. జింక మరింత వేగంగా పరిగెత్తి దారి పక్కన ఉన్న దట్టమైన పొదలలో దాక్కుంది. కొన్ని క్షణాలలోనే ఆ వేటగాడు పొదల దగ్గరికి వచ్చాడు. ఆ పొదలు చాలా దట్టంగా ఉండటం వల్ల జింక అతనికి కనబడలేదు. వేటగాడు జింక కోసం వెతుకుతూ కాస్త ముందుకు వెళ్ళాడు. హమ్మయ్య, ఆపద తొలగిపోయింది అని ఆ జింక ఊపిరి పీల్చుకుంది. అక్కడి నుండి వెళదామనుకుంది. కాని ఆ పొదల లేత ఆకులని వెతుకుతూ తింటూ పొదల చాటునే నిలబడింది ఆ జింక. దీంతో ఆ పొదలు కొంచెం కదిలి శబ్దం చేయసాగాయి. ఆ శబ్దం అక్కడికి దగ్గరలో ఉన్న వేటగాడి చెవిన పడింది. జింక ఆ పొదల చాటునే దాక్కున్నదని గ్రహించాడు ఆ వేటగాడు. వెంటనే బాణం సంధించాడు. ఆ బాణం జింక పక్కనుండి వెళ్లడం వల్ల జింకకు ప్రాణాపాయం తప్పింది. క్షణం ఆలస్యం చేయకుండా ఆ జింక అక్కడి నుండి పరుగుతీసింది. ఆపదలో ఉన్న నన్ను ఆ దట్టమైన పొదలు కాపాడాయి. కాని నేను కృతజ్ఞతాభావం చూపించకుండా ఆ పొదల ఆకులనే తిన్నాను. కాబట్టి నాకు ప్రాణహాని జరగబోయింది. నా అదృష్టం బాగుంది, నాకేం జరగలేదు అని మనసులో అనుకుంటూ వేగంగా పరిగెత్తింది ఆ జింక.